భారత్లో నెత్తుటేర్లు పాలించిన ముష్కరులను ఇండియన్ ఆర్మీ మట్టిలో కలిపేసింది ఇచ్చిన ఉగ్రముఖల ప్రాంతాలను శ్మశానంలా మార్చేసింది నవవధువుల సింధురాన్ని తుడిపేసిన టెర్రరిస్టులను ఆపరేషన్ సింధూర్ పేరుతో మట్టు పెట్టింది ఆధునిక భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో మరోసారి ప్రపంచానికి రీసౌండ్ వచ్చేలా గట్టిగా వినిపించింది మోదీ సారథ్యం దౌల్ చాణక్యం ఆర్మీ ధైర్య సాహసాలతో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులను మట్టిలో కప్పెట్టేసింది ఇది ఆధునిక భారత్ మాతో పెట్టుకుంటే ఇంట్లో నక్కిన వారిని బయటికి లాక్కొచ్చి మరి చంపుతామని మరోసారి దాయాదికి చెప్పింది భారత్ అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైరు అని పాక్కి అర్థమయ్యేలా ఉగ్రవాదులకు బోధపడేలా ఇండియన్ ఆర్మీ గట్టిగానే సమాధానం చెప్పింది ఆపరేషన్ సింధూర్ విజయంతో హైదరాబాద్ ప్రజలు స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు అలాగే హైదరాబాద్ ప్రజల రియాక్షన్ ఏంటో ఆదాన్ ప్రతినిధి దీప్తి మనకు అందిస్తారు శత్రు దేశం శత్రుదేశం శత్రుదేశం ఎన్ని రోజులు సిద్ధమే అలా సిద్ధమే ఆ కొడుకులని ఒక్కొన్ని కింద వదలకుండా మొత్తం క్లీన్ చీట్ చేసినప్పుడే ఈ ప్రభుత్వం అనేది సఫలం అనేది మా ఉద్దేశం సిద్ధంగా ఉగ్రవాదం అనేది నెక్స్ట్ జనరేషన్కి ఉండొద్దు ఈ జనరేషన్తో అనేది ప్రతి భారతీయుడి కోరిక పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతీకార్య చర్యకి సిద్ధమైపోయింది పాకిస్తాన్పై ఈరోజు తెల్లవారుజాం నుంచి కూడా యుద్ధం మొదలు పెట్టేసింది ఈ క్రమంలో ప్రజలు ఏమనుకుంటున్నారు భారత్ తీసుకున్న ఈ నిర్ణయాలపై ప్రజల స్పందన ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి భారత్ తీసుకున్న ఈ నిర్ణయాలపై మీ స్పందన ఏంటి భారత్ దేశం తీసుకున్న ఈ నిర్ణయాలు చాలా కరెక్ట్ నిర్ణయాలు తీసుకున్నారు చాలా పకడ్బందీగా నిర్ణయాలు తీసుకున్నారు ఎక్కడైతే టెర్రరిస్ట్ల అవుట్ ఉందో వాళ్ళని మాటనే టార్గెట్ చేసిండ్రు ఎవరిని సివిలియన్స్ని వాళ్ళని కూడా టార్గెట్ చేయకుండా గత ముప్పై ఏండ్ల నుంచి ఏదైతే లష్కర్తో ఇబ్బ జేషమ్మది అనే పేర్లు మనం నిరంతరాయంగా వింటూ ఉంటామో వాళ్ళంద వాళ్ళ హెడ్ క్వార్టర్స్ అనేవి ఏం లేకుండా ధ్వంసం చేయబడ్డదని వార్తలు అయితే వస్తున్నాయి అది చాలా విషయం చాలా చక్కటి విషయం లేట్ అయినా కానీ పదమూడు రోజులు పన్నెండు రోజులు అయ్యింది ఏది పయల్గామ్ ఇన్సిడెంట్ జరిగినాక అయినా కానీ ఇన్ని రోజులు టైం తీసుకున్నా కానీ ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుంది రాబోయే రోజులలో వాళ్ళకు ముఖ్యంగా ఏదైతే ఆర్థిక వనరులు మనం దెబ్బ కొట్టినామో అవి ఇంకా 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 కొట్టుతూనే ఉండాలి ఎందుకంటే అది ఒక తాస్ఫామ్ లాంటిది దాన్ని ఒక దెబ్బ కొట్టి పెడితే వదిలేదు కాదు అది దాన్ని అంతం వరకు దాన్ని లాస్ట్ వరకు దాన్ని ఫినిష్ చేయాల్సిన అవసరం ఉంది రెండోది ఇండస్ వ్యాలీ ట్రీట్ ఏదైతే మన వాళ్ళు నీళ్లు గవర్నమెంట్ అది దానికి ప్రత్యాయంగా మనము చాలా రోజులు ఆపలేము నీళ్ళు దాన్ని దాన్ని ప్రత్యేకంగా మనం కూడా ఇక్కడ డ్యాబులు కట్టి వదిలేస్తే వాడే కుక్కన పెయిన్ లాగా పడి ఉంటాడు అది మా అభిప్రాయం ఈరోజు మాగ్రిల్ కూడా ఏర్పాటు చేయబోతుంది గవర్నమెంట్ యుద్ధం వస్తే సిద్ధంగా ఎలా ఉంటున్నా ఎలా ఉండాలి అనేది ప్రజలకు అవగాహన కల్పించనున్నారు యుద్ధం వస్తే మీరేం చేస్తారు ప్రతి పౌరుడు ప్రతి భారతీయుడు పుట్టిన గడ్డ మీద శత్రుదేశం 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 ఎన్ని రోజులు లేపోయినంటున్నాడు ప్రతి భారతీయుడికి ఉన్న అభిప్రాయం ఒకటే అది ప్రపంచంలో పాకిస్తాన్ ఉండొద్దు ఎందుకు అంటే ఎప్పుడు కూడా శత్రువుని కీడుగొడే నేచర్ కాదు భారతదేశంది ఉంది కానీ పాకిస్తాన్ ఎప్పుడు కవ్వింపు చర్యలకు పాల్పడి సో ప్రతి విషయంలో ఎన్నో ఉగ్రదాడులకు పాల్పడింది సో ఆ ఉగ్రవాదాన్ని భారతదేశం అసలు సహించదు అందులో భారత ప్రభుత్వం మోడీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైనా భారతీయుల క్షేమం గురించి ఆలోచిస్తుంది సో ప్రతి భారతీయుడు ముక్త కంఠంతో ఉగ్రవాదాన్ని ఖండిస్తూ సో పాకిస్తాన్ ఉండొద్దని కోరుకుంటున్నాం ఉగ్రవాదం అనేది నెక్స్ట్ జనరేషన్కి ఉండొద్దు ఈ జనరేషన్తో అవ్వాలనేది ప్రతి భారతీయుడి కోరిక పాకిస్తాన్ మీద ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయ నిర్ణయాలపై మీ స్పందన ప్రజలందరూ భారత్లో ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్కరు కోరుకున్నది ఇదే మేము కోరుకుంటుంది కూడా అదే ఇది ఈ స్పా ఇప్పుడు ఏదైతే చర్య తీసుకుంటున్నారో దాని అందరూ మేమందరం స్వాగతిస్తున్నాం ఇది ఇంకెప్పుడో దానికైనా కోరుకునే వాళ్ళం ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం ప్రస్తుతం ఇప్పుడు తీసుకున్న చర్య మేమందరం సంతోషంగా ఆహ్వానిస్తున్నాం దీనికి ఇది ఇదే కాదు ఇంకోటి ఏంటంటే బంగ్లాదేశ్ ఒకవైపు ఇప్పుడు పాకిస్తానీయులు మన ఇండియాలో కూడా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పదిహేను నుంచి ఇరవై కోట్ల మంది ఎవరైతే ఇక్కడైతే చేరినారో వాళ్ళందరికీ సివిల్ వార్కి రెడీ ఉండే ఆలోచనలతో వాళ్ళు మళ్ళీ ఐఏస్ఐ తీరవాదల నుంచి అక్కడ నుంచి వీళ్ళకు ఏది హెచ్చరిక రాగానే వీళ్ళు స్లీపర్ సెల్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యాక్టివేట్ అయ్యి మన పైన దాడి చేయడానికి వీళ్ళు గీనా ఇంటర్నల్గా పాకిస్తాన్లు ఇక్కడ ఉన్నారు వీళ్ళని గిన్న బయటికి తోలే చర్యలు మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏం తీసుకుంటున్నారు మొన్న ఏం జరిగింది మన హోమ్ మినిస్టర్ సెంట్రల్ హోమ్ మినిస్టర్ మొత్తం ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించమని చెప్పేసి కఠినంగా దీని మీద వ్యవహరించమని చెప్పేసి ఏదైతే ఆర్డర్స్ పాస్ చేసినారో వాటి మీద తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ ఉన్నది లక్షల మంది అయితే ఇక్కడ మొత్తం ప్రాంతాలను ఆక్రమించిన లక్షల మంది అయితే ఇక్కడ పంపించింది రెండు వందల మందిని మూడు వందల మందిని అని చెప్పేసి కౌంటింగ్ లెక్క పెట్టుకున్నారు ఇది సరిపోదు భారీ ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం కింద దీనికి సహకరించి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని సోదా చేసి ప్రతి ప్రాంతాలు సోదా చేసి ఈ పాకిస్తానీలను బంగ్లాదేశీలను బంగ్లా బర్మా నుంచి వచ్చిన ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పాలదొట్టాలి అది మా డిమాండ్ అందది ప్రతి ఒక్క పౌరు డిమాండ్ ఇది ఇంటెలిజెన్స్ వాళ్ళకి లోకల్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఉంది బయట నుంచి వచ్చిన వాళ్ళ పర్సన్లు ఇక్కడ మన దగ్గర తీష్ట చేసి ఇక్కడ ఉన్న లోకల్స్కి ట్రైనింగ్లు ఇచ్చుకుంటా వాళ్ళ వ్యూహాలు వేరే చేస్తున్నారు ఇంకోటి మన బాలంపేట బాలపూర్ ఏరియాలో దగ్గర దగ్గర సుమారుగా ఇరవై వేల మంది ఎవరైతే బర్మా నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన పాకిస్తాన్ నుంచి వచ్చిన ఎవరైతే ఉన్నారో ఆ స్థావరాలు మొత్తం పూర్తిగా తీసివేయాలి వాళ్ళని బయటకు పంపించేయాల్సిందిగా మా అందరి డిమాండ్ యుద్ధం వస్తే మీరు ఎలా సిద్ధంగా ఉన్నారు ఇప్పటికీ హైదరాబాదు విశాఖ థ్రెట్ అలర్ట్ చేశారు కదా సో దానికి ప్రజలు ఎలా సిద్ధంగా ఉన్నారని మీరు అనుకున్నారు ప్రజలు భారతదేశ ప్రభుత్వం మీద అన్ని రకాలుగా నమ్మకంగా ఉన్నారు ఎందుకంటే గత పది సంధి మోడీ ప్రభుత్వం భారతదేశ ప్రజలని ఎల్లప్పుడూ ప్రపంచంలో విశ్వ హిందూ స్థాయిలో పెట్టాలనే ఉన్నది అన్ని రకాలుగా భారతదేశం ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నది మనవాళ్ళు కూడా ఇప్పటికీ పజలు గ్రామ్ అటాక్ అయ్యి పన్నెండు రోజులు అయినా కూడా మనవాళ్ళు యుద్ధం ఎందుకు స్పాట్లు చేయలేదంటే మన దేశం అన్ని రకాలుగా అభివృద్ధి ఉంది అన్ని సిటీలు చాలా డెవలప్ ఉన్నాయి మనం ఏంటంటే ఇప్పుడు సడన్గా అటాక్ చేస్తే ఏంటంటే ఎనీ అనుభవం యుద్ధమైన ఏదైనా జరగవచ్చు ఎందుకంటే పాకిస్తాన్ మనం నమ్మలేము అదొక గుంటనాక చైనా తర్కిస్తాన్ అవన్నీ ఇప్పుడు వాళ్ళకి ఫుల్ సపోర్ట్గా ఉన్నాయి అంటే ప్రత్యక్షంగా సపోర్ట్ లేకుండా కూడా పరోక్షంగా ఉంటుంది దానివల్ల మన వాళ్ళు ఆలోచించుకొని ఈరోజు జరిగిన స్ట్రైక్ అనేది చాలా సంతోషంగా ఉన్నది మాకు ఇంకా ఇంకా కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం భారత్ తీసుకున్న చర్యలను మీరు ఎలా సమర్థిస్తారు యుద్ధం వస్తే మీరు ఏం చేస్తారు భారత్ తీసుకున్నదైతే మంచి మంచి నిర్ణయం తీసుకున్నారు ఎందుకంటే వాళ్ళకి అంతకంత కావాల్సిందే అది వాళ్ళు ప్రతిసారి వచ్చి ఏదో దొంగచాటుగా వచ్చి అంటే నిరాయుధులైన మామూలు మనుషుల పని చే చేస్తున్నారే కానీ అదే నిజంగా మన మన చేతి ఆయుధాలు ఉంటే వాళ్ళు వస్తారు అంత ధైర్యంగా భారతదేశం తీసుకున్నది ఇప్పుడు ఆర్మీ వాళ్ళు చేస్తున్న స్ట్రైక్స్ కూడా మంచిదే చేస్తున్నందుకు కూడా మంచిదే మంచిగా అనిపిస్తుంది ఇంకా నలభై స్పాట్స్ అనుకుంటా ఇంకా అవి కూడా వాటిపైన కూడా చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం ఒకవేళ యుద్ధం వచ్చి అంతర్యుద్ధం వచ్చినా సరే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం వాళ్ళు ఇంటికి మావా మా దాకా వచ్చి చేస్తా అంటే మేము ఏమి కా గాజులేసం కూర్చోలేదు చాలా మంచి నిర్ణయం తీసుకోరు అటువంటి ఉగ్రవాదులను ఏర్పాడేయాలని మేము చాలా కోరుకుంటున్నాం భారత ప్రభుత్వాన్ని సడన్గా యుద్ధం వచ్చింది అనుకోండి ప్రజలు ఎట్లా సిద్ధంగా ఉన్నారు దాన్ని ఎదుర్కోవడానికి దేనికైనా సిద్ధమే అలా రాళ్ళతో కూడా చంపడానికి కూడా సిద్ధమే కదా మేడం అన్ని అలా పంపించేది తాగే నీరైనా మేడం మరి వాళ్ళకి ఆ విశ్వాసం ఉండాలి అందుకే మనం కూడా వాళ్ళకి ఏం ఇవ్వద్దు మేడం ఇప్పుడు భారత యుద్ధం ప్రకటించింది పాకిస్తాన్ దాడి చేయడం మొదలు పెట్టింది అభిప్రాయం మంచి పద్ధతే మేడం ఇప్పుడు యుద్ధం వస్తే ఏం చేస్తారు యుద్ధానికి సిద్ధంగా ఉంటాం కంపల్సరీ మనం దానికి రివెన్ తీసుకోవాల్సిందే కదా మనము దానికి కంపల్సరీ రెవెన్ చేసుకోవాలి మనం కాము ఉంటే వాళ్ళ ఎదుటి రోజు మనం తక్కువ జనం వేస్తారు దాని గురించి మనం హండ్రెడ్ పర్సెంట్ దానికి మనం నేను సపోర్ట్ చేస్తాను ఏం చేసేది మనం సపోర్ట్ చేస్తాము మనం కూడా మన సాధనంత వరకు మనం నేను సహాయం చేస్తాను భారత్ యుద్ధం కరెక్ట్ చర్య కరెక్ట్ కరెక్ట్ టైం వచ్చింది కరెక్ట్ చేయాల్సింది ప్రధానమైన రిక్వెస్ట్ చేసేది కూడా అదే మేము ఇంకెన్ని రోజులు అనేది అది మా అభిప్రాయం పాకిస్తాన్ వాళ్ళు మనకి తీరని ఘోరమే చేసారు కాబట్టి వాళ్ళ పైన మనం రిటర్న్ యుద్ధం అనేది చేస్తేనే మంచిది ఇప్పుడు సడన్గా యుద్ధం వచ్చింది అనుకోండి మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు ప్రజలకు అందరికి అవగాహన ఏమన్నా ఉందా అవగాహన అంటే వాళ్ళు మన వాళ్ళని అందరినీ చంపేసారు కదా మనం కూడా వాళ్ళ పైన ఏదైనా చర్య తీసుకుంటేనే మంచిది కదా భారత్ తీసుకుంటున్న ఈ చర్యలపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు అలాగే యుద్ధం వస్తే ఎలా ప్రజలు నిలబడాలి ఎలా ఎదుర్కోవాలి అన్న అంశంపై కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తే ఇంకా బాగుంటుందని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు కెమెరామెన్ నిషాంతో దీప్తి అదా న్యూస్